ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అందిస్తున్న సంక్షేమ పథకాలు రాష్ట్రంలో గడప గడపకు అందుతున్నాయని ఆంధ్రప్రదేశ్ శాసన సభాపతి తమ్మినేని సీతారాం అన్నారు. srikakulam జిల్లా పొందూరు మండలంలో కనిమెట్ట గ్రామంలో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం నిర్వహించారు. సుమారు మూడు వందల గడపకు జగనన్న పంపించిన పథకాలు అందుతున్నాయంటూ వాళ్లకు అందిన పథకాలను వివరిస్తూ గడప గడపకు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా స్పీకర్ తమ్మినేని మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ను సంక్షేమ ఆంధ్రప్రదేశ్గా మలచడానికి వివిధ సంక్షేమ పథకాలను అమలు పరుస్తున్నారన్నారు. ప్రతి పేదవాడు జగన్మోహన్ రెడ్డి పాలన పట్ల సంతోషంగా ఉన్నారని స్పీకర్ అన్నారు.
పెన్షన్ మూడు సంవత్సరాలకు సంబంధించి డెబ్బై ఏడు వేల ఐదు వందలు సార్.
పింఛన్ వస్తుంది కదమ్మా ప్రతి నెల?
హౌస్ సైట్ ఒకటి వచ్చింది సార్. House site
house site వచ్చిందా? ఏంటి కడుతున్నావా మరి?
కోడలు.
అంటే మీరు కట్టకపోతే ఇంకొకరికి మార్చేస్తామన్నారు, మన meeting పెట్టారు. అందుకు మీరు ఏమైనా కడతామనుకుంటే అది ఉంచి ఇచ్చేస్తాము, లేదు అనుకుంటే కొత్త వాళ్ళు ఎవరైనా చాలా వారు చాలా మంది అడుగుతున్నారు మాకు ఇల్లు ఇవ్వండి ఇల్లు ఇవ్వండి. మరి మీరు కట్టలేము, లేట్ అవుతుంది, లేదు మేము కట్టలేము అనుకుంటే ఇంకో కొత్తగా మీ దగ్గర నుంచి విల్లింగ్ లెటర్ తీసుకొని ఇచ్చేయమని చెప్పేసి మనం నిర్ణయం తీసుకున్నాం. ఇప్పుడు ఇచ్చి మన సుమారు దగ్గర దగ్గర వన్ ఇయర్ ఒక సంవత్సరం అయితే వస్తుంది, సంవత్సరం అది మనం కట్టడమో ఇంకొకరికి కట్టించడం ఏదో చేయాలి కదా అమ్మా. అడగండి, అడిగి చెప్పి ఇప్పుడు మళ్ళీ స్థలం దొరకడం అంటే కష్టం. అలాంటి స్థలం, అంత మంచి స్థలం ఇచ్చాం మరి. వస్తానమ్మా. వచ్చిందమ్మా? రైట్. హౌస్ సైట్ వచ్చిందమ్మా. ఎక్కడ? గాజులపల్లి వస్తా. ఏం మరి ప్రారంభించలేదా? మరి అలాగంటే మీరు అమ్మా మొన్న దీని మీద పెద్ద meeting పెట్టారు. ఏ ఎవరు అమ్మఒడి పదిహేను వేలు, పద్నాలుగు వేలు, ఇరవై నాలుగు హౌస్ సైట్ రాలేదు. జగనన్న విద్యా దీవెన రెండు వేల మూడు వందల ఎనభై ఏడు, మొత్తం యాభై ఎనిమిది వేల తొమ్మిది వందల రూపాయలు. పద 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 రా రా ఇలా వచ్చింది. అడగండి, వాళ్ళు తీసుకోలేదంటే రండి తీసుకోండి. ఇస్తామనుకుంటున్నాను. నిజంగా రివ్యూలో మేము
పాప కొంచెం వెనక్కి వెళ్ళమ్మా.
నాళ్ళు అయిపోతే పట్టా తీసుకొని కట్టడం ప్రారంభించకపోతే అది ఇన్ టైంలో.
గ్యారంటీకే కదా లెక్క. అందుకు వాళ్ళు కట్టుకుంటాము దీంతో అనుకుంటే కొంచెం స్టార్ట్ చేయించండి ఒక టైంలో. లేకపోతే ఏమిటంటే కొత్త ఇంకొకరికైనా సరే ఇద్దాము, వాళ్ళ దగ్గర నుంచి బిల్డింగ్ తీసుకోండి ఇద్దాం అనుకుంటే స్టార్ట్ ఇష్టమైతే ప్రారంభించుకోమంటే, చేయకుండా ఎలాగుంటే ఇంకొకరికైనా ఇస్తాము. అదే ఇచ్చేస్తే వాళ్ళు ఏదో కట్టుకుంటారు, తొందర ప్రారంభించు. ఏయ్ కోటి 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 వింటున్నావా? నేను చెప్తున్నాను, ఇండివిజువల్ గా బిల్డింగ్
అంటే రుణమాఫీ అయ్యింది కదా మీకు, మొత్తం పద్నాలుగు వేల ఇరవై ఆరు రూపాయలు వచ్చింది మీకు. నెక్స్ట్ సున్నా వడ్డీ రెండు వేల నూట యాభై ఒకటి, దాని మీద రెండు వేల నూట యాభై ఒకటిను పద్దెనిమిది వందల నలభై ఒకటి, మొత్తం మీకు ముప్పై రెండు వేల పద్దెనిమిది రూపాయలు మీకు అందింది కదా.
అంటే దాని మీద ఒకటి.